మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరు కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరము కూడా మన యొక్క పనులు ముగించుకుని మరి ఈరోజు ఈ యొక్క వాక్యం దగ్గర రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరూ కూడా మరి మీ పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ మనము ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, నీవు వెళ్ళి ఏమి చేస్తూ ఉన్నావు? ఇందులో మనము రెండవదిగా నేర్చుకున్నట్లయితే ఏంటండి, రెండవదిగా మనం నేర్చుకున్నట్లయితే నీవు వెళ్ళి పాపము చేయకుము. ఏంటండి, నీవు వెళ్ళి పాపము చేయకుము. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము చూడండి. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోహాను సువార్త మరి ఎనిమిదవ అధ్యాయంలో ఇక మనకు రాయబడుతున్న మాట పదకొండవ వచనం. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం చూస్తే ఏముందంటే చూడండి, ఆమె లేదు ప్రభువా నేను, అందుకు యేసు నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తామనయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరిని కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న బలి చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. మిమ్మల్ని కూడా సాగనంగా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటాయంటే, నీవు వెళ్ళి నీవు వెళ్ళి ఏమి చేస్తున్నావు? ఇందులో రెండోదిగా చూస్తే నీవు వెళ్ళి పాపము చేయకుము. ఈ మాట యోహాను సువార్తలో ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం చూస్తే ఈ విధంగా రాయబడుతుంది. ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం చూస్తే ఏముందంటే, ఆమె లేదు ప్రభు నేను, అందుకేసు నేను నీకు శిక్ష విధింపను, నీ వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పెను. పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యం నుండి మనతో మాట్లాడగాక, ఆమేన్. అయితే ఈ రాత్రిక సమయంలో మీకు అందరికీ కూడా మరొక మాట ఏంటంటే, నీవు వెళ్ళి పాపము చేయకుము. అసలు నువ్వు వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు? ఎవరికి వారే ప్రశ్న వేసుకుందాం, ఎవరికి వారే. ఈ రాత్రి మనము ఒక ప్రశ్న వేసుకుంటే ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన మళ్ళీ ఏం చేస్తుందంటే సరైన సమాధానంలోనికి నడిపిస్తుందని దేవుని సేవకుడిగా తెలియపరుస్తూ ఉన్నాను. ఇక్కడ ఏముందయ్యా అంటే, యేసు ప్రభువారంట ఒలివ కొండ వెళ్ళారు. తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయంలోకి రాగా, చూడండి, యేసు తిరిగి దేవాలయంలోకి రాగా ప్రజలందరూ కూడా ఆయన యొద్దకు వచ్చిరి కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుండెను. చూడండి, ఆయన ఏం చేస్తున్నాడండి? వాక్యాన్ని బోధిస్తూ ఉంటే అక్కడ శాస్త్రులు, పరిచర్లు వ్యభిచారం మందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకుని ఆమె మధ్య నిలబెట్టి, బోధకుడా, చూడండి ఏమంటారు, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేచుండగా పట్టబడిను, అట్టి వారిని రాళ్ళు రువి చంపవలనని ధర్మశాస్త్రం ముందు మోసే మనకు ఆజ్ఞాపించిండు కదా, ఆయన నువ్వు చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేర అంటే ఆయన మీద నేరము మోపవలని ఆయన శోధించుచు అడుగుచుండు అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేలుతో ఏమి రాయచుండెనో వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపం లేని వాడెవడు మొదట మొట్టమొదట ఆమె మీద రాయవేయము వచ్చిన నాకు చెప్పాను. మరలా యేసు నేల మీద రాయచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్య నిలబడిండెను. యేసు తలెత్తి చూచి, అమ్మా వారెక్కడ ఉన్నారు?
ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగాను. ఆమె లేదు ప్రభా నేను. అందుకే నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపం చేయకమని ఆమెతో చెప్పాను. ఇక మొదటి నుండి పదకొండు వచనాలు మీకు స్పష్టంగా చదివేశాను. చదివినప్పుడు ఈ మాట మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా చదివిన మాటలు బట్టి మనకు అర్థమవుతుంది. యేసు ప్రభు వారంట ఒలివ కొండకు వెళ్ళి అంటే తెల్లవారుగానే ప్రార్థన చేసుకుని తిరిగి మళ్ళా దేవాలయంలోకి వచ్చాడు. దేవాలయంలోకి వచ్చి ఆయన ప్రజలకు వాక్యాన్ని బోధిస్తూ ఉంటే, వాక్యాన్ని చెబుతూ ఉంటే కొంతమంది వచ్చారు. వీరెవరంటే శాస్త్రులు, పరిచరులు. వీళ్ళు వచ్చి అంటున్నారంట, వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చారు. ఇప్పుడు వ్యభిచారం అనేది ఒక వ్యక్తి చేస్తారా, ఇద్దరు కలిసి చేస్తారా? ఇది అందరికీ తెలుసు. పాపం అనేది ఇద్దరు కలిస్తేనే అవుతుంది, ఇద్దరు సాంగత్యం లేకుండా ఏది కూడా నడదు. అందుకే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు మనం కొట్టగలుగుతాం. అయితే ఇక్కడ జరిగిన సన్నివేశం ఏమిటి? ఇక్కడ జరిగిన ఆ యొక్క పద్ధతి ఏంటంటే, యేసు ప్రభువారిని ఏదో రకంగా శోధించాలి. ఆయనను శోధించడానికి వారు వేసిన ఈ ప్రయత్నం. మరి యేసు ప్రభువారు అడగాలి కదా, అరే మీలో ఎవడరా ఆమెతో ఒక్కరు పాపం చేస్తుందా, మీలో ఎవడరా ఆమెతో పాపం చేస్తుందా అడగాలి కదా అనుకున్నారు వీళ్ళు. కానీ యేసు ప్రభు ఏమన్నారంటే, ఏమి సమాధానం చెప్పకుండా ఉంటే, మోసే మనకు ఒక ధర్మశాస్త్రం రాశాడయ్యా, ఆ ధర్మశాస్త్రం ఏముందో తెలుసా? ఎక్కడైతే పాపం చేస్తుందో ఆమె రాళ్ళతో కొట్టాలన్నాడు. అయితే యేసు ప్రభువారు ఏమీ మాట్లాడకుండా వంగినంట నేల మీద ఏదో రాస్తున్నట్టు కనిపించాడంట. ఏం రాస్తాడయ్యా అని మనం చూస్తే అక్కడ ఎవడెవడ పేరు రాస్తాడో తెలియదు, అక్కడ ఎవరెవరో యొక్క బ్రతుకు రాస్తాడో తెలియదు. కానీ లీస్ అంటున్నాడు కదా, మీలో పాపం లేనివాడు ఎవడో మొట్టమొదట రాడేయండి అన్నాడు. ఏమన్నాడండి యేసుప్రభువారు? మీలో ఎవడైతే పాపము లేదో, ఎవడైతే పరిశుద్ధుడు అంటున్నాడో వాడు రాడేయండి అయ్యా అన్నాడు. ఎంట నేనంట చిన్నవాడు మొదలుకుని, ఏంటండి చిన్నవారు మొదలుకుని పెద్దవాని వరకు అంట ఒకని వంట ఒకడు బయటికి వెళ్ళిరి. ఎవరండి? పెద్దవాడు మొదలు చిన్నవాడు వరకు ఒకటి వెనక ఒకడు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మరి ఎవడు నిలబడ్డాడు అంటే అక్కడ కేవలము యేసు ప్రభువారు ఎక్కడ మాత్రం నిలబడ్డాడు నుండి యేసు ప్రభువారు ఒక్కరు మాత్రమే నిలబడి ఉన్నాడు. అమ్మా చూడండి, ఆయన అది పిలుపులో ఎంత మాధుర్యత కనిపిస్తుందో చూడండి. యేసు తలెత్తి చూచి, అమ్మా వారు ఎక్కడ ఉన్నారు ఎవరు నీకు శిక్ష విధింపలేదా? ఎంతమంది వచ్చారు కదా, వారందరూ ఎక్కడున్నారు? నీకెవడో శిక్ష విధించలేదా అంటే లేదు ప్రభు అన్న. చూడండి అక్కడ అంటుంది ఆమె, లేదు, ఎక్కడ లేదని లేదా నేను అని అడిగాను. అందుకు ఆమె లేదు ప్రభు నేను. అందుకు యేసు, చూడండి యేసు ప్రభు చెప్తున్నారు, నీవు వెళ్ళి నువ్వు వెళ్ళి ఏం చేస్తున్నావు? ఈరోజు సంఘాలకు వెళ్ళి నువ్వేం చేస్తున్నావు? లేదా పాపాన్ని విడిచిపెట్టి రక్షించబడిన తర్వాత నువ్వేం చేస్తున్నావు? అది దేవుడు నిన్ను నన్ను ప్రశ్న వేస్తే మనం చెప్పడానికి ధైర్యంగా నిలబడగలమా? ధైర్యంగా చెప్పగలుగుతున్నామా? దేవుని సేవకుడిగా నిస్సందేహంగా వాక్యాన్ని ప్రకటిస్తూ మీకు అందిస్తా ఉన్నాను. ఏంటో తెలుసా, యేసు ప్రభువారు అన్నారు, నేను కూడా నీకు శిక్ష విధింపను అన్నాడు. ఎవరనండి? నేను కూడా నీకు శిక్ష విధింపను, కానీ ఒకటి, నీ వెళ్ళి పాపము చేయకము. దేవునికి స్తోత్రం. ఏం చేయకండి? నువ్వు వెళ్ళి పాపము చేయకము అంటే ఈమె పాపం చేయబడింది, వారు చూచారు. యేసు ప్రభు వారు పాపాలు క్షమించగలడానికి పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిన గొప్ప మహానుభావుడినైనా ఆయన అన్నాడు కదా, అమ్మా నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పాడు. ఈ మాట చూడండి ఒకసారి. ఇక్కడ చూడగలిగితే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చూసి, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. దేవునికి స్తోత్రం. ఏంటండి, ఎందుకు పంపడండి ఆయన? తీర్పు తెచ్చడానికి కాదు, లోకాన్ని రక్షించడానికే. లోక రక్షకుడిగా పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చిన మహానుభావుడినైనా దేవునికి స్తోత్రం. మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనము ఎలా ఉంటుకుంటున్నాం? మరి యేసయ్య అంత రక్షకుడిగా మనకు వచ్చి రక్షించడానికి చూపుతుంటే యేసు పాపాలను నేరస్తులు తీర్చి మరి శిక్ష విధించడానికి కాదు వచ్చింది ఆయన. ఎవరైతే పాపం చేస్తారో ఆ పాపాన్ని క్షమించి వారిని పరిశుద్ధులుగా తీర్చిదిద్దడానికి యేసు ప్రభు వారు పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు తెలియపరుస్తా ఉన్నాను. అందుకే ఇక్కడ రోమపత్రికలో ఒక మాట ఉంటుంది కదా, పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే రోమపత్రికలో అక్కడ మూడవ అధ్యాయం చూడండి ఒకసారి. రోమపత్రిక మూడవ అధ్యాయంలో మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే, అలాగైనను ఏమందుము, మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా? ఏ ఎంత మాత్రము కాము. యూదులమేమి గ్రీసస్లేమి అందరు పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసినాము అన్నాడు. ఏంటండి, ఏ భేదము లేదు, అందరం కూడా ఏదో రకంగా పాపం చేస్తున్న వారమే. ఇందులో ఇంకా పంతొమ్మిదవ వచనం కూడా చూస్తూ ఉంటే, ఇదే మూడవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం కూడా చూస్తూ ఉంటే, ప్రతి నోరు మూయబడినట్లు సర్వలోకము దేవుని శిక్షకు పాత్రున్నట్లు ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటిని ధర్మశాస్త్రములైన వారితో చెప్పుచున్నామని ఎరుగుదమంటాడు. ఏమంటున్నాడండి? మరి ఇప్పుడు మన ధర్మశాస్త్రం కింద ఉన్నామా అంటే మన ధర్మశాస్త్రం కింద లేము. మరి ఎలా ఉన్నాం? నీతిమంతుడిగా తీర్చబడ్డాం. అందుకే ఏ భేదము లేదు. ఇరవై వచనం, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాము. దేవునికి స్తోత్రం. ఏ భేదము లేదు. ఏ భేదం లేకపోతే ఏంటంటే అందరము కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. అందుకని ఈ రాజు ఈ రాత్రి మనం కూడా ఏం చేయాలి? నువ్వు వెళ్ళి ఏం చేస్తున్నావు అంటే పాపము చేయొద్దు. పాపము ద్వారా వచ్చే ఏంటండి, పాపం ద్వారా వచ్చే జీతం అంట మరణము అన్నాడు. అయితే ఆ మరణానికి పాత్రులుగా నీవు నేను ఉండకూడదని దేవుడు మనల్ని అట్టి యొక్క కృపతో కాకుండా తన స్వరక్తంతో సంపాదించి నడిపిస్తా ఉన్నాడు. అందుకే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏమంటాడంటే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను నీవని ఎరిగి ఉండగా పరలోకము మీ తండ్రి తన అడుగు వాటికి అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును అన్నాడు. ఒకవేళ ఈ లోకంలో తల్లిదండ్రులుగా లేదా ఈ లోకంలో మనం ఏం చేస్తాము అంటే, వాస్తవంగా మన బిడ్డ ఏదన్నా ఒకటి అడిగాడు అనుకోండి, వాడికి మనం ఏం చేస్తామంటే మంచి ఈవుల్ని ఇస్తాం. ఎందుకంటే నా కుమారుడు నా కుమార్తెని మన బిడ్డలని ఎక్కువగా మనం ప్రేమిస్తున్నాం కనుక వారికి ఏం చేస్తామంటే మంచి ఈవులు మనము అందజేస్తా ఉంటాం. మరి నీ బిడ్డకే నువ్వు ఎంత ఇస్తుంటే నువ్వు చెడ్డవాడవయ్యుండి నీ బిడ్డలకి ఎంత నువ్వు విస్తరిస్తుంటే, మరి పరలోకంలో ఉన్న తండ్రి ఆయన మనకంటే అనేక రెట్లు పరిశుద్ధుడు. మరి అటువంటి పరిశుద్ధమైన దేవుడు మనల్ని అడుగున్నప్పుడు అంట, మరి మన తండ్రి మనం ఎలా ఇస్తుంటే మరి మన పరమ తండ్రి అయిన యేసు ప్రభు మనకి ఇంకెంత అనుగ్రహిస్తాడండి? ఎప్పుడైనా ఆలోచించావా? ఎప్పుడైనా ఈ మాటను జ్ఞాపకం తెచ్చుకున్నావా? ఒకటి దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు తెలియపరుస్తూ నా మాటలు అందిస్తూ చెప్తున్న మాట ఏంటి తెలుసా? దేవుడు మనల్ని వెళ్ళి ఏం చేస్తున్నావంటే పాపము చేయకన్నాడు. ఈరోజు అట్టి పాపము మన బ్రతుకుల్లో మన జీవితాల్లో ఉంటున్నట్లయితే ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేద్దాం, విడిచిపెడదాం. నూతనంగా యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిద్దాం. దేవుని నామాన్ని మహిమపరిచేవారిగా ముందుకు నడిపించబడాలని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా నా మాటలు మీకు అందిస్తూ ఈ రాత్రి నా మాటలను ఈ యొక్క సమయంలో ముగిస్తున్నాను. మనందరం కూడా అట్టి రీతిగా ప్రభు సన్నిధానానికి నడిపిస్తూ ముందుకు నడిపించబడాలని ఈ చిన్ని మాటలను దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నప్పుడు మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరుచుకున్నారు, ఏడంతా అభిషేకించుకున్నారు. నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరేండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృపదాయిచ్యమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వారి మంది ఉంటున్నారో యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. నన్ను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి గారిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుకున్నప్పుడు అనేకం ఉన్నారు. పరీక్షలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ ప్రదర్శన దయచేయండి. వివాహ చిత్రపడుకు బాగా శ్రమ చింతపరచండి. వివాహమయ్యి అనేక సంస్థల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే ఏమి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం తెచ్చండి, గర్భిణులు దీవించండి, నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లోనూ అప్పుల బాధల్లోనూ గృహాలు అనేక ఉంటుండగా యేసు నామంలో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే నైనా ఎంతమంది బిడ్డలైతే విదేశాల్లో ప్రభా ఎంతో మందికి ప్రభా వీసాలు లేక, పనులు లేక, ఆకాం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇప్పుడు అనేకం ఉంటుండగా వారు అక్కడ తీర్చండి, వారితో మీరు మాట్లాడండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో మరణ పడకలు పడినారో వారు స్వస్థత దయచేయండి. ఎవరైతే విదేశం స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారికి కూడా మీరు క్షేమదుడికి రండి. మరి ముఖ్యంగా Israel దేశం రావడానికి ఢిల్లీలో మా ప్రియ బిడ్డలు అనేక బిడ్డలు ప్రభా మెడికల్ కొరకు, ఎంట్రీల కొరకు, పాస్పోర్ట్ కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అక్రత కలిగి ఉందో ప్రతి అక్రతను యేసు నామములో తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపించండి, కనికరించండి, నేను సహాయం చేయండి. మరి ముఖ్యంగా తండ్రి ఈ రాత్రిక సమయంలో ఎవరైతే నేనా ఇంకా ప్రభా ఓ యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారో యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యత మీకు కుమ్మరించిన ప్రభా. ఇంకా ప్రభా ప్రపంచ దేశంలో నీ ప్రియబిడ్డలైన మీ పోలికలో సృజించబడిన మేము తండ్రి ఈ లోకంలో నువ్వు వెళ్ళి పాపం చేయకుమని ఈ యొక్క వాక్యం ద్వారా ఏ స్త్రీకైతే ఏ యొక్క మాట పలికారో ప్రభా ఆ మాటను మేము ఆస్వాదించుకుని మేమందరము కూడా పాపం చేయకుండా యథార్థంగా పవిత్రులుగా జీవించడానికి ఈ రాత్రి మీరు మీ కృపించమని మేము ప్రార్థిస్తా ఉన్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని ఈ పరిచర్యలు వింటున్న బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని ఈ రాత్రి ఈ చిన్న పది పబ్బలు తెచ్చమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మికమైన సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మరి మీకు ఏదైనా ప్రార్థన సదుంటే కనుక నేరుగా మీరు మాకు తెలియపరచండి. యెరూషలేము మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. ఆమేన్. May God bless you all.